ఒడిశా ఆంధ్ర సరిహద్దు ప్రాంతం శ్రీకాకుళం కావడంతో గంజాయి తరలింపు నేరాలు గణనీయంగా పెరిగాయని, మిగిలిన నేరాలు గత ఏడాదితో పోల్చుకుంటే తగ్గుముఖం పట్టాయని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వరరెడ్డి తెలిపారు. శ్రీకాకుళం ఎస్పీ కార్యాలయంలో వార్షిక నేర గణాంకాలపై సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టామని, పేకాట క్లబ్స్ పూర్తిగా నిలువరించామన్నారు. అంతర్రాష్ట్ర స్థాయిలో గంజాయి పట్టివేత ముమ్మరంగా సాగుతుందన్నారు. సైబర్ నేరాల నియంత్రణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. శాంతియుత వాతావరణం జిల్లాలో ఉందని, అన్ని వర్గాల ప్రజలు పోలీసు యంత్రాంగానికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారని, ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతామని అన్నారు.
ఫోకస్ చేయాలి, because చిన్నపిల్లలు కాబట్టి అదొకటి. రోడ్ యాక్సిడెంట్స్ ఇయర్ అయితే ఎలాగైతే సక్సెస్ఫుల్గా చేయగలిగామో, still we have to focus on that. ఇంకా తగ్గించాలి దాన్ని. 23% కాదు, దాన్ని మేము 50% తగ్గించాలనేది మా టార్గెట్గా పెట్టుకుంటున్నాం నెక్స్ట్ ఇయర్కి సంబంధించి. ఇది కాకుండా మనకి రెగ్యులర్గా జరిగే ఈ క్రైమ్, బాడీలీ అఫెన్సెస్ కావచ్చు, ఇవి ల్యాండ్ డిస్ప్యూట్స్ కావచ్చు, వీటికి సంబంధించి ఫోకస్ చేయడం. Okay, one area where we have to improve, చాలా ఎక్కువ ఇంప్రూవ్ చేయవలసిన అవసరం ఏంటంటే సైబర్ క్రైమ్స్కి సంబంధించి. ఆ ఇయర్ చూస్తే కూడా మనకి సైబర్ క్రైమ్ అనేది రిపోర్ట్ అవుతుంది, 1930 కావచ్చు, లేదంటే ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కావచ్చు. దీనికి సంబంధించి అఫెన్సెస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. బట్ పబ్లిక్ లో అన్నది మనకి స్టిల్ అవేర్నెస్ పెరగాలి, ఎందుకంటే సైబర్ క్రైమ్ కి సంబంధించి ప్రివెంటివ్ స్టెప్స్ అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్. ఇది కాకుండా దాని ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి దాన్ని ఎలా ట్రేస్ చేయాలి, పోగొట్టుకున్న మనీని ఎలా రికవరీ చేయాలనేది మాకు ఆ పోలీస్ క్యాపబిలిటీ అనేది ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది, ఆ స్కిల్స్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది మాకు. సో దానికి సంబంధించి మేము ఈ ఇయర్ నుంచి కొత్త ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు, through out the state start చేస్తున్నాము. అందులో భాగంగానే మనకి ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో ఆ ఒక ఏరియా పైన ఫోకస్ చేయవలసి ఉంది. అండ్ ఫైనల్ గా ఏంటంటే మనకి ఈ ఇయర్ రిక్రూట్మెంట్ కూడా, పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్ చేసాం. త్రూ అవుట్ the state చేశారు, మన డిస్ట్రిక్ట్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు. దానికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో వాళ్ళకందరికీ కూడా ఆ ట్రైనింగ్ లో మనకి ఎస్పెషలీ టెక్నాలజీ స్పెసిఫిక్ గా, టెక్నికల్ గా వాళ్ళని ఎలా ఇండక్ట్ చేయాలనే దానిపైన ఎక్కువ వర్కౌట్ చేసి ఆ కరికులం కూడా డిజైన్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ వన్స్ మనకి జాయిన్ అయిన తర్వాత ఈ సైబర్ క్రైమ్స్ పైన కూడా మనకి ఆ డిటెక్షన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. Because right now we are weak in that, we are accepting that, అది మేము ఇంప్రూవ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్ గా